Hi viewers, చూస్తున్నారుగా ఎమ్మి ఎమ్మి ఫిష్ ఫ్రై. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. Hi viewers, ఈరోజు చిన్న చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. వీటిని కవ్వళ్ళు అంటారు. వీటిని ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టించి ఒక అరగంట పక్కన ఉంచుకుని నూనెలో ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ప్రాసెస్ ఎలాగో చూద్దాం. ముందుగా వీటికి కావాల్సిన పదార్థాలు: ఈ చేపలు ముందుగా వీటిని శుభ్రంగా కడుక్కుని నిమ్మరసం పిండుకుని కళ్ళుప్పు వేసుకుని కడుక్కుంటే నీచు వాసన లేకుండా ఉంటాయి. ఇందులో కావాల్సిన పదార్థాలు: ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా కార్న్ఫ్లోర్. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఈ ఫిష్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఉప్పు, హాఫ్ కారం, పసుపు, గరం మసాలా పొడి కొద్దిగా వేసుకుని ఈ కార్న్ఫ్లోర్ వేసుకుని వీటిని బాగా కలిపి పక్కన ఉంచుకోవాలి. ఒక అరగంట సేపు మ్యారినేట్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పేస్ట్. ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ వేసుకుని ఈ మ్యారినేట్ చేసుకున్న ఫిష్ని ఇలా షాలో ఫ్రై చేసుకుంటే yummy yummy fish fry ready. దీన్ని నూనెలో డీప్ ఫ్రై చేయవసరం లేదు. ఇలా షాలో ఫ్రై చేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. నూనె తక్కువ పడుతుంది, ఆయిల్ ఎక్కువ వాడకూడదు కాబట్టి ఇలా షాలో ఫ్రై చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే yummy yummy fish fry ready. దీన్ని సాంబార్లో కానీ, రసంలో కానీ, పప్పుచారులో కానీ సైడ్ డిష్గా నంజుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనం కలుపుకున్న మసాలా ఏమైనా ఉంటే ఇందులో వేసేసుకుని వేయించేసుకోవాలి. ఇది ఇలా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత పైన కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్, కారం చల్లుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. పైన కొద్దిగా pinch of salt, pinch of కారం, కొద్దిగా మసాలా పొడి, గరం మసాలా పొడి చల్లుకుని కొత్తిమీర వేసుకుని దించుకుంటే yummy yummy fish fry ready. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi viewers, చూస్తున్నారుగా యమ్మీ యమ్మీ ఫిష్ ఫ్రై. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.